చదవనాకి ఫ్యాన్లు, ఇప్పుడు మీకు ఫ్యాన్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, కరెంట్ లేదు, ఈది లైట్ల దగ్గర చదువుకునేవారట ఎక్కడెక్కడో. తల్లి తండ్రి మాట మాత్రం జబదాటకండి, మీ టీచర్ గారి మాట మాత్రం ఎప్పుడు ఎదురించకండి, జాగ్రత్త చదవండి, ఓకేనా? పితృదేవుడు ఎన్నాటికి వాడినా మన ఇంటికి అన్నింటికి మన బతకనాకి తెచ్చి డబ్బులు పితృదేవుడు. ఆచార్యదేవుడు అంటే గురువు. ఏ ముగ్గురిని మాత్రం మర్చిపోకండి, వీళ్ళు మీ క్షేమం కోరుతారు.
ఏం డబ్బులు ఇవ్వండి అంతకంత.
అక్కడ స్కూల్లో వంట చేసేలాగా మీరు అక్కడి నుంచి ఇక్కడ తెస్తారు. అక్కడ ఏడు గంటలకి అక్కడ అక్కడ గంట ఇక్కడికి వచ్చేస్తుంటే అక్కడ ఎప్పుడు ఉంటున్నారంటే అక్కడ రాత్రి ఉండేసి ఉండాలా లేదా తెల్లగట్ల ఉండేసి ఉండాలా? ఆ తెచ్చిన భోజనం వెళ్తారు కూడా ఇంట్లో సగం మంది ఇక్కడ భోజనం చేస్తలేదు, ఇక్కడ చేస్తలేదు. చేయనప్పుడు ఇంకెందుకంటే మనకు అది మీరు ఎవరిని చూసి అనుకోకలేదండి. ఇది ప్రభుత్వం వాళ్ళు కిట్టలేదంటే మానేస్తారు, మేము కోళ్ళు పెట్టుకుంటారు అంతేగాని వాళ్ళు వాళ్ళు సొంతంగా సొంత డబ్బులతో పెడతలేదు, ప్రభుత్వం డబ్బులతో పెడుతున్నారు. అలాగే అలా జరనాకి లేదు. అయినా ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు పచ్చంగా తీసుకున్నది ఏంటంటే ప్రతి ఒక్కరు భోజనం చేయాలి. డొక్క శాతం గారు భోజనం అంటే డొక్క శాతం మధ్యాహ్నం పథకం అంటే ఆవిడ ఎంత అంత వందంగా పెట్టి అంత వందంగా ఇక్కడ భోజనం ఏర్పాటు అవ్వాలండి. ఇక్కడ మేము ఇక్కడ కలెక్టర్ గారు పిటిషన్ పెట్టి ఈ స్కూల్లో ఇక్కడ మన ఏ స్కూల్లో ఆ స్కూల్లో భోజనం అవి చేయించమని చెప్తాం. ఇక్కడ ఉండేదానికి కూడా ఇక్కడ క్వాలిటీగా ఉంటుంది. ఇక్కడ మధ్యాహ్నం అవుద్ది, ఎలా కుదురుతుంది?
ఇప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆయన కష్టపడి చదువు గురించి ఇవాళ ప్రతి బుక్లో ఉన్నారా? ఒక డాక్టర్ అంబేద్కర్, అలా జవహర్లాల్ నెహ్రూ, ఇంకా ఎవరో అంత అబ్దుల్ కలాం గారు. వాళ్ళు ఎక్కడ అబ్దుల్ కలాం కదా, కలాం అంటే మనకు చదువు లేక కొంచెం స్మెల్లింగ్ తేడా.
అది ఆయన ఇంకొకరు కొనేస్తారు. మీ పుల్లయ్య కొన్నారంటే ఆయన కొన్నారు, నేను అతను చూసుకునే లారీ మీద కేంద్రగా ఎక్కువ, డ్రైవర్గా ఎక్కువ, నేను లారీ కొనుక్కున్నాను. ఇదొక అలవాటు. నాగలపల్లి తక్కువ ఊరు ఉంటుంది, చిన్న ఊరు. ఊరు ప్రతి ఇంటికి ఒక టీచర్ ఉన్నారు. మీరు కావాలంటే ఇంకోటి చేసుకోండి. ప్రతి ఒక్కరు చదవాలి. ఇష్టంతో కష్టపడి పట్టుదలగా పట్టుదలగా ఒక లారీ కొన్నాను అనుకున్నట్లు లారీలో.
జడ్ చిత్రాడ జిల్లా పరిషత్ హై స్కూల్లో మేము జనసేన కూటమి నాయకులు, అలాగే టీడీపీ నాయకులు, బీజేపీ కూటమి సభ్యులు అందరూ రావటం జరిగింది. ఆ ఈరోజు చిన్న పిల్లలు ఇక్కడ స్కూల్ పిల్లలందరికీ కూడా ఆ స్కూల్ బ్యాగులు అలాగే ఆ యూనిఫామ్ అయ్యి కూడా కూటమి ప్రభుత్వం అందజేయడం జరిగింది వాళ్ళకి. ఇది కూడా దేశ నాయకులు ఉండేవారు. ఇంతకుముందు మేము జయంతులు వచ్చినప్పుడు సంవత్సరానికి ఒకసారి వాళ్ళు జయంతులు వచ్చినప్పుడు గుర్తుండేవారు. అటువంటిది మా కళ్యాణ్ గారు అలాగే ఆ కూటమి మా చంద్రబాబు నాయుడు గారు అందరూ ఒక ఆలోచించి ఆలోచించి ఆ ఈ దేశ నాయకుల పేర్లు పెట్టి, ఇంతకుముందు జగన్ గారు జగన్ అన్న ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి పేర్లు పెట్టుకునేవారు పథకాలు ఇచ్చి. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు మంచి ఆలోచనతో మా డిప్యూటీ సీఎం ఆ దేశ నాయకుల్ని గుర్తు పెట్టుకుని, అలాగే ఏ పథకం వచ్చినా సరే డొక్కమ్మ సీతమ్మ కాదు, అలాగే మధ్యాహ్నం భోజనంకి పేరు పెట్టి డొక్కా సీతమ్మ గారిని స్ఫూర్తితో, అలాగే దేశ నాయకులతో పోల్చుకుంటే ఇవాళ ఆ బ్యాగ్ లో సర్వేపల్లి రాధాకృష్ణ గారు పేరు పెడతాం జరిగింది. అలాగే దేశ నాయకులందరూ కూడా ఏ పథకం వచ్చినా సరే వాళ్ళ పేర్లే పెట్టి వెతికదా పేర్లు అయ్యి పెట్టరని పవన్ కళ్యాణ్ గారు స్టార్టింగ్ గా చెప్పడం జరిగింది. ఆ విధంగా నిరూపించుకున్నారు. అలాగే ఇక్కడ హెచ్ఎం గారు మాకు కొన్ని పార్టీ తరపున అదే ఇలా దృష్టికి తీసుకెళ్ళండి, మాకు ప్లే గ్రౌండ్ తర్వాత కాంపౌండ్ వాళ్ళు కూడా కావాలని అడగటం జరిగింది. ఇది మా నాయకులందరం కలిపి కూటమి సభ్యులు అందరూ ప్రభుత్వం దృష్టిలో పెడతాం జరుగుతుంది. అలాగే పీటీ గారు గ్రౌండ్ ఒకటి రూపురేఖలు మార్చమన్నారు, దాని గురించి కూడా మేము చేయటం జరుగుతుంది. ఆ ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా ఇక్కడ స్కూల్ కి సంబంధించిన ఏ ఏర్పాట్లైనా సరే కష్టం వచ్చినా ఏదైనా మేము పార్టీ తరఫున అన్ని సేవలు అందిస్తామని మేము తెలియజేస్తున్నాం.
అంటే ఇక్కడ భోజనాలు చేయడానికి పిల్లలకైతే ఎంతమంది భోజనాలు వస్తాయో అందరూ తినగా ఇంటికి చాలా మంది వెళ్ళిపోవడం జరుగుతుంది.
అదే ఇప్పుడు ఇక్కడ హెచ్ఎం గారు చెప్పడం జరిగింది. దీని గురించి మా ఇన్ఛార్జ్ గారు మర్రెడ్డి శ్రీనివాస్ గారికి మా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టి ఈ ఫుడ్ విషయంలో ఇక్కడ కాదు, మా గత ప్రభుత్వంలో కాంట్రాక్ట్లు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ నుంచి వస్తుందా, ప్రజెంట్ మా ప్రభుత్వం కాంట్రాక్ట్ నుంచి వస్తుందా అన్నది ఇంకా పూర్తిగా మేము తెలుసుకుని ఆ ఫుడ్ విషయంలో అయితే మేము పూర్తిగా దానికి ఆ చర్యలు తీసుకోమని, ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు పిల్లలు ఎవరో చేయట్లేదని కంప్లైంట్లు వస్తున్నాయి, దీనికి రాకుండా చూసుకోమని మేము మా నాయకులకు చెప్పడం జరుగుతుంది.
బ్యాగ్ లో పాత వ్యవహారాలు ఇచ్చారా లేకపోతే ఏమైనా చేంజ్ ఏమైనా గవర్నమెంట్ సింబల్ కానీ ఫోటోస్ కానీ ఏమైనా?
అంటే పాత అయితే దాని మీద వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మని తర్వాత జగన్ గారి బొమ్మతో ప్రింట్ అయ్యి వచ్చి అవి ఊళ్ళో డెలికేట్ గా ప్రజెంట్ అయితే దాని మీద ఏ విధంగా కూడా గవర్నమెంట్ కి సంబంధించింది లేకుండా ఒక నార్మల్ గానే ఇవ్వడం జరిగింది. అది
దీన్ని ఏ విధంగా
దీని విధంగా అంటే చాలా విద్యార్థులు కూడా ఇంతకుముందు మేము బ్యాగ్ రెట్టుకు వెళ్తుంటే అందులో పార్టీ విధంగా మమ్మల్ని పార్టీ మనుషులు అని ఫీల్ అయితే అయ్యేవాళ్ళు. మేము వైఎస్ఆర్ కనీసం ఆ పార్టీ తరపునగా చూస్తున్నారని మేము ఏదో పార్టీ కార్యకర్తలు కార్యకర్తలమా అని చెప్పి విద్యార్థులు ఫీల్ అయ్యేవాళ్ళు అన్నా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అలా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు మేము స్పష్టంగా వేసుకుని బ్యాగులు అలాగే యూనిఫామ్లు వేసుకుని తిరుగుతున్నాం అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది మాకు.
పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం చిత్రాడ గ్రామం అండి మాది. చిత్రాడ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల స్కూల్లో ఇవాళ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా దీవెన పథకం పేరున బ్యాగ్లు అవి పంచిపెట్టామండి. ఆ బ్యాగ్లో పథకాలు ఇదివరకే రాజశేఖర రెడ్డి జగన్ పేరు పెట్టుకున్న పథకాలన్నీ కూడా ఇవాళ ఒక ఒక మామూలుగా పాత పేర్లను పెట్టి ఒక డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజన పథకం ఇలాంటి పథకాలన్నీ పెట్టి ఇలా చేస్తున్నాం. చాలా సంతోషంగా చిత్రాడ ప్రజలందరూ కూడా, మొత్తం రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. దాని మీద మధ్యాహ్నం భోజనం కొంత కొంత చూసాం, బాగోలేదు కొంత. ఏ స్కూల్కి ఆ స్కూలు స్కూల్లో భోజనాలు చేయించుకుని అక్కడ పెట్టుకుని పరిష్కారం చే పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేస్తామని చెప్పేసి మేము ఇక్కడ స్కూల్ అందరికీ తెలియపరుస్తాం.
పిఠాపురం నియోజకవర్గం నుంచి చిత్ర గ్రామం జనసైనికులు, నా పేరు జాన్. ఇక్కడ వచ్చిన సహోదరులు, టీడీపీ కార్యకర్తలు, చిత్ర జనసేన నాయకులు, అలాగే బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరు వచ్చారండి. మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ద్వారా మనకు తెలియపరిచింది ఏంటంటే, ఇచ్చిన హామీల ప్రకారం ఒకదాని తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ తన వంతు వాళ్ళు కృషి చేస్తూనే వస్తున్నారు. అదేవిధంగా మన శాసన మన స్థానిక శాసన సభ్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తన వంతు నియోజకవర్గంలో ప్రతి ఒక్క సమస్యపై దృష్టి ఉంచి ప్రతి ఒక్క దాన్ని సాల్వ్ చేయాలని ముందుకెళ్తున్నారు. అదేవిధంగా ఈయన ప్రతి పవన్ కళ్యాణ్ గారు చెప్పే ప్రతి పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, ముందుగా ముఖ్యంగా విద్య, వైద్యం ప్రతి ఒక్కరికి సమానంగా అందేలాగా తమ వంతు తమ రక్షణగా ముందుగా ప్రతి మీటింగ్లోనూ చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనం ఈ నైవేద్య నేపథ్యంలో చెప్పాల్సింది ఏమిటంటే, ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర ఈ స్కీమ్ ద్వారా గత ప్రభుత్వం గత ప్రభుత్వం వాళ్ళ సొంతంగానే వాళ్ళ బ్యాగ్ల మీద జగన్ బొమ్మలు, అలాగే వాళ్ళ పార్టీ సింబళ్ళు ఈ విధంగా చాలా రకాలుగా చేశారు. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం దాని ధ్యేయంగా తీసుకోకుండా సొంతంగా ఏ స్టాంపులు లేకుండా, ఏమి ముద్ర లేకుండా, ఏమీ లేకుండా ప్రతిదీ దేశ నాయకులు ఓన్లీ ముందు సింబల్ని నిలబెట్టుకుని ఏ ఇబ్బంది లేకుండా ప్రతిదీ ప్రచారం సాగించారు.
దేశ నాయకులు.
పిల్లలు ఇప్పటికే మీకు కొన్ని సమస్యలు మీ వరకు తీసుకొచ్చారు దాని మీద మీ స్పందన ఏంటండి?
అది తీసుకొచ్చిన దాన్ని మేము రెక్టిఫై చేయడానికి త్వరగా, అంటే మన మర్రి శ్రీనివాస్ గారు ఇన్ఛార్జ్ గారు ఉన్నారు, వాళ్ళని అడిగి ఏమేమి సమస్యలు ఉన్నాయో, అలాగే గ్రౌండ్ పరంగా అడిగారు. హెచ్ఎం మేడం గారు మన కాంపౌండ్ వాళ్ళ స్కూల్ కి ప్రతిదీ కాం చాలా ఇబ్బందిగా ఉంది, స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు, బయట ఇతరులు వచ్చేసి గ్రౌండ్ లోకి వచ్చి ఆ రకరకాలుగా కాయలు బద్దలు కొట్టడం ఇలాంటి సమస్యలు చెప్పారు. ఈ సమస్యలన్నిటికి పరిష్కారంగా ప్రతి ఒక్కరిని ఆ, వీలైనైతే ఆ, మాట్లాడి ప్రతిదీ అండర్ సీసీ కెమెరా ద్వారా వచ్చేలాగా ప్రతిదీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం.
ప్రభుత్వం దృష్టిలో
ప్రతి ఒక్క విద్యార్థికి అలాగే వాళ్ళ తల్లిదండ్రులకి ఆర్థికంగా సహాయం చేయడం వల్ల వాళ్ళ యొక్క పిల్లల మీద వాళ్ళకి భారం పడకుండా మనం ప్రభుత్వం అనేది ఈ స్కీమ్ పెట్టడం వల్ల చాలా ఉపయోగపడింది. దాని ఉద్దేశం చేసుకుని ప్రతి ఒక్క ఇప్పుడు ప్రభుత్వంలో చదివిన ప్రతి ఒక్క విద్యార్థులు కూడా శ్రద్ధగా చదివి పట్టుదలతో వాళ్ళ భవిష్యత్తులో ఉన్న స్థితిలో ఎదగాలని కోరుకుంటున్నాను.
శ్రద్ధగా చదివి.